హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను నువ్వుల నువ్వులు పల్లీలు కలిపి లడ్డు చేశానండి. ఇది ఆడవాళ్ళకి నడుము నొప్పి తగ్గించడానికి కానీ మోకాళ్ళ నొప్పులు అవి తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందండి. శీతాకాలంలో నొప్పులు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి నడుము బలంగా ఉండటానికి ఇది తింటే చాలా మంచిగా ఉంటుంది. దీనికోసం ఒక గ్లాసు పల్లీలు నేను వేయించుకున్నానండి. తర్వాత అవి వేగాక తీసి పక్కన ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ నువ్వులు తీసుకుని ఇలాగా చిటపటలాడేట్టుగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాక ప్లేట్లో తీసుకుని ఇవి రెండు చల్లారాలండి. మనం మిక్సీ వేసేవాళ్ళు కాబట్టి పూర్తిగా చల్లారిపోవాలి. పల్లీలు కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసాను. ఇలా నువ్వుల్ని బరకగా మనం పలసిస్తూ పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా చేసుకోవాలి. నేను పల్లీలు ఒక గ్లాసు, నువ్వులు ఒక గ్లాసు వేసాను కాబట్టి బెల్లం ఒక ఒక గ్లాసు వేసుకున్నానండి. బెల్లం తురుముని దాన్ని ఇలా మిక్సీ పట్టేసుకుని దీని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకుని దాంట్లో వేసేసుకుని మనం ఉండలాగా చుట్టేసుకోవటం అండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.